వినండి, వినండి, వినండి! అత్యధిక పత్తి దిగుబడిని పొందే రైతు పత్తి ఛాంపియన్ అవుతాడు. మ్మ్, రామన్న జైహో విత్తనాలు నాటుతున్నాడు కాబట్టి నేను కూడా జైహో విత్తనాలే నాటాలి. రామన్నకు ఎక్కువ దిగుబడొస్తుంది. అందుకే రామన్న కాటన్ ఛాంపియన్.
ధన్యవాదాలు. కర్నూల్ సీడ్స్ కంపెనీకి అందిన అగ్రిసిస్ బ్రాండ్ జైహో పత్తి విత్తనం వల్లనే. ఇది బోల్గార్డ్ టూ టెక్నాలజీతో కూడిన వ్యాధి నిరోధక రకం మరియు నూట యాభై నుండి నూట యాభై ఐదు రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది. బరువైన కాయలు, దృఢమైన భరోసా, కాయలు దగ్గర దగ్గరగా ఉండి మీకందిస్తుంది అధిక రాబడిని. దీని పత్తి తీయుట చాలా సులువుగా ఉంటుంది. పొడవైన నూలు, మెరుగైన పునరుత్పత్తితో ఎక్కువ నీటిపారుదల మరియు నీటిపారుదల లేని ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది. మరియు అగ్రిసిస్ బ్రాండ్ యొక్క జైహో అధిక పత్తి దిగుబడికి అనువైన రకం.
నేను కూడా జైహో విత్తనాలే నాటాను. మళ్ళీ నాకే ఎందుకిలా జరిగింది?
ఇది నకిలీ జైహో విత్తనం.
నకిలీ? కాబట్టి ఏది నిజం మరియు దాన్నెలా గుర్తించాలి?
నేను మీకు చెప్తున్నాను శ్యామ్, బ్రాండ్ అగ్రిసిస్ అసలు స్టాంప్, ఏనుగు ట్రంక్ మీద పత్తి టిండా మరియు నిజమైన జైహో విత్తనాన్ని గుర్తించడానికి ప్యాకెట్పై కంపెనీ స్టాంప్. ఈ విషయాలన్నింటినీ చూస్తున్న వ్యంగ్య చిత్రం తప్పనిసరిగా మరియు అధీకృత అమ్మకందారుల నుండి మాత్రమే కొనుగోలు చేయాలి. తద్వారా మీరు మోసపోరు.
ధన్యవాదాలు మిత్రమా. నేనిప్పుడు నిజమైన జైహో విత్తనాలను సరిగ్గా చూసిన తర్వాతే కొనుగోలు చేస్తాను.
రైతు సోదరులారా, పోరాటకాలం ముగిసింది. ఎందుకంటే కర్నూల్ సీడ్స్లోని ఏనుగు బొమ్మగల జైహో రకం ఉంది.